ఆంధ్ర తెలంగాణలో ఉన్న క్రైస్తవ సమాజాన్ని మొత్తం తప్పుదారి పట్టించే విధంగా మీరు ఎందుకు మాట్లాడారు? నేను క్లియర్గా అడుగుతున్నాను, ఈరోజు నేను డిమాండ్ చేస్తాను మిమ్మల్ని. మీకు ఇది హత్య కాదు, ఇది ప్రమాదమే అని చెప్పి మీకు ఆ పోస్ట్ మార్టం చేసిన రోజే తెలుసు. మీకు తెలుసు అంటే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీకు తెలిసి కూడా దీన్ని హత్యగా నమ్మించడానికి, క్రైస్తవుల్ని ప్రభుత్వం మీదకి రెచ్చగొట్టడానికి, ఇక్కడ క్రైస్తవులు హిందువుల మీదకి రెచ్చగొట్టి శాంతి భద్రతల సమస్యలు తీసుకురావడానికి, మత కల్లోలాలు సృష్టించడానికి ఈ హర్ష్ కుమార్ గారు కానీ లేదా జూపూడి ప్రభాకర్ గారు కానీ కే పాల్ గారు కానీ ఎందుకు ప్రయత్నించారో ప్రజలందరికీ మీరు తెలియజేయాల్సి ఉంది.
ఇక్కడ ఎవరు ఎవరిని రెచ్చగొడుతున్నారో అర్థమవుతుంది. వచ్చిన డౌట్ని వ్యక్తపరిస్తే రెచ్చగొట్టినట్లు అవుతుందా? ఏం మాట్లాడుతున్నావు?
లేని పక్షాన వీరి ముగ్గురు మీద బేస్లెస్ అలిగేషన్ చేసి ఇంత పెద్ద మత కల్లోలాలు రేపడానికి కారకులైన ఈ ముగ్గురు మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తాం. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, ఆయన చాలా క్లియర్గా ఇగో నా దగ్గర ఆధారం ఉంది, నేను రేపు సబ్మిట్ చేస్తాను అన్న హర్ష్ కుమార్ గారు ఈ రోజుకి నాలుగైదు రోజులు అవుతుంది, ఎందుకు మీ ఆధారాలు బయట పెట్టలేదు? మీరు ఎందుకు ఇప్పటి వరకు జనాలు రెచ్చగొట్టారు? ఇది నేను ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్న హిందూ సమాజానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ విషయాన్ని హిందువుల మీదకి నెట్టేయాలను, ప్రభుత్వం మీద నెట్టేయాలను ఇక్కడున్న ఏ క్రైస్తవులు కూడా ప్రయత్నించలేదు. దయచేసి వాళ్ళని మీరు అపార్థం చేసుకోకండి. నలుగురు ఐదుగురు ఎలాంటి స్వార్థపరులు దీన్ని హత్యగా చిత్రీకరించడం ద్వారా, ఇప్పుడు అనుమానాలు వ్యక్తం చేయడం వేరు, అనుమానాలు పుట్టించడం వేరు. ఇంటెన్షనల్గా అనుమానాలు పుట్టించారు ప్రజల్లో, అది హత్య అని చెప్పడం, అది అక్కడ కర్రలు ఉన్నాయి, దాని మీద రక్తం ఉందనేది క్రియేట్ చేశారు, అది ప్రచారం చేశారు. ఆయన పదకొండు నలభై రెండుకి చనిపోతే ఒంటి గంటన్నరకు ఆయన ఫోన్ నుంచి ఆయన ఆఫీస్ డీటెయిల్స్ అడగడానికి మెసేజ్ వచ్చేదాన్ని క్రియేట్ చేశారు. వాళ్ళ భార్య గారిని తెలుగుదేశం అధికార ప్రతినిధి అయిన రాజేష్ మహాసేన బెదిరించాడు, బాడీని తీసుకెళ్ళిపోని బేస్లెస్ ఎలిగేషన్స్ క్రియేట్ చేశారు. ఇవన్నీ క్రియేట్ చేయడంతో పాపం అభం శుభం తెలియని క్రైస్తవులందరూ కూడా దాన్ని నమ్మారు. దాన్ని నమ్మి నిజంగానే ఇది జరిగిందేమో వచ్చా అనుకున్నారు. అక్కడ ఒక అనుమానాన్ని నివృత్తి చేస్తే మరొక అనుమానం పుట్టించడం మొదలుపెట్టారు వీళ్ళు. వీళ్ళు ఇంటర్నేషనల్ గా కుట్రపూరితంగా వీళ్ళ ముగ్గురితో పాటు ఇంకో నలుగురు ఐదుగురు మేము పాస్టర్లు అని చెప్పుకుంటున్న వాళ్ళు మొత్తం క్రైస్తవ సమాజాన్ని తప్పుదారి పట్టించారు. ఆ రోజు మొట్టమొదట ఆయన బైక్ ఆయన మీద పడి ఉండటం, అక్కడ ఉన్న సిచ్యువేషన్, ఆయనకున్న శత్రువుని చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అది హత్య అనుమానం కలిగింది. అలాగే ఈయన ఇక్కడ కాదు, కొవ్వూరు టోల్ గేట్ ముందే ఆయన తడబడుతూ నడుస్తున్నాడు, టోల్ గేట్ ముందే ఆయన బైక్ హెడ్ లైట్ పనిచేయట్లేదు, ఆ టోల్ గేట్ ముందే దాడి జరిగింది అని అనుమానం వ్యక్తం చేశారు. ఈ అనుమానాలన్నీ వ్యక్తం చేసి జనాల్లోకి పుకార్లన్నీ పంపిస్తూ ఉంటే గౌరవ ఐజీ గారు, గౌరవ ఎస్పీ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఈ హెడ్ లైట్ అనేది ఎక్కడ పగలలేదు, పొట్టిపడి నుంచి ఆయన హెడ్ లైట్ లేకుండా వచ్చాడు అనేది సీసీ ఫుటేజ్ ఆధారం చూపించారు. ఇక్కడ బండి పక్కకు దూసుకెళ్ళడం అనేది సీసీ ఫుటేజ్ ఆధారం చూపించారు. ఇలా ప్రతిదీ ఆధారాలు చూపించిన తర్వాత మరొక కొత్త అనుమానం, అయితే ఇక్కడ కాకపోతే విజయవాడలో చంపేశారు.
రాజేష్ మహాసేన, ఏంటన్నా ఇలా మారిపోయావు? ఏంటి నీకు లేదా డౌట్? ప్రవీణ్ పగడాల మర్డరా లేదంటే యాక్సిడెంట్ అన్న సంగతి నీకు తెలియదంటావా? నువ్వు మొదటగా నాకు కూడా చాలా డౌట్లు ఉన్నాయి అని నీ ఛానల్లో మాట్లాడిన వ్యక్తివే కదా. ఇప్పుడు ఎందుకు కొంతమంది మీద నువ్వు ఇలా మరి నెపం వేస్తున్నావు? కేవలము హర్షవర్ధన్ గారు లేదంటే కే పాల్ గారు లేదంటే ఇంకా ఇద్దరు ముగ్గురు వ్యక్తులు పాస్టర్ల మీద పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు, తప్పు అన్నా? నేను సూటిగా నీకు ఒక ప్రశ్న అనుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు కదా, నువ్వు మన ప్రభుత్వానికి ఇంత సోషల్ మీడియాలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇంత భయంకరంగా మరి స్ప్రెడ్ అవుతున్నటువంటి ఈ విషయంలో మన ప్రభుత్వానికి ఎక్కడ మచ్చ వస్తుందో, మనము ఇంత కాలయాపన చేస్తే ప్రమాదం జరిగేది మనకి అని త్వరగా అధికారుల్ని త్వరగా తొందర పెట్టేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ బయట ఎందుకు పెట్టలేకపోయావు? రెండోది, పోలీసు వాళ్ళు ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు? Post mortem report one one or two days లో చెప్పాల్సింది పోయి ఎందుకు ఇంత కాలయాపన చేస్తున్నారు? నువ్వు ప్రెస్ మీట్స్ పెట్టాల్సింది వారి మీద, నువ్వు అడగాల్సిన ప్రశ్నలు వారిని. అంటే ఒక వ్యక్తికి డౌట్ వచ్చి అడిగితే ఆ డౌట్ ఆ వ్యక్తిని పట్టుకొని క్రైస్తవ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నావు అని మాట్లాడుతున్నా. ఎవరు తప్పుదోవ తప్పుదోవ పట్టించే పరిస్థితి ఏం లేదు, ఎవరు చిన్నపిల్లలు ఏమి కాదు. ఈ రోజు టెక్నాలజీ చాలా భయంకరంగా పెరిగిపోయింది. అందరికీ ఉన్న డౌటే వాళ్ళు అడుగుతున్నారు. సో ఒకరిద్దరిని నోరు మోయాలని చూడమాకు. దయచేసి నువ్వు అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, సో ఈ మర్డర్ విషయంలో ఒక రిపోర్ట్ ఇవ్వాలి, ఇది ఇంతటితో ఫైనల్ చేయాలి, అసలు కారణం ఏంటి, మనం ఎందుకు కాలయాపన చేస్తున్నాము, దీనికి ఒక చివరి ఘట్టం లేకపోతే బాగోదు, మనకి డ్యామేజ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని నువ్వు ప్రభుత్వాన్ని మాట్లాడాలి. మీడియా వాళ్ళు కూడా, మూర్తి గారు మీకు తెలివి ఉందని, నోరుందని, జర్నలిస్ట్ అని ఏది పడితే అది మాట్లాడిస్తున్నారు, తప్పు. మీరు ఒక జర్నలిస్ట్ అయి ఉండి మీరు ప్రశ్నించాల్సింది ఎవరినండి? ఎందుకు రిపోర్ట్ రావట్లేదని నువ్వు వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్ని ప్రశ్నించాలి. ఒక మామూలు వ్యక్తి చనిపోయాడు, లేదంటే పాస్టర్ గారు చనిపోయారు, ఇంతమంది సమాజము, ఇంతమంది సోషల్ మీడియాలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఇంత పెద్ద ఎత్తున మరి జరుగుతుంటే మీరు ప్రశ్నించాల్సింది ఎవరిని? ప్రభుత్వాన్ని, అధికారుల్ని, పోలీసు వారిని. కానీ సామాన్యుల మీద తిరగబడతారేంటండి? ఇది తప్పు అనడానికి నీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయి? ఇది మర్డర్ కాదు అనడానికి నీ దగ్గర ఆధారాలు ఎక్కడి? గవర్నమెంట్ చెప్పిందా? అధికారులు చెప్పారా? నోటికి వచ్చింది మాట్లాడద్దు, సత్యం అసత్యం అయిపోదు. దయచేసి దయచేసి మీరు జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి ఫ్రెండ్స్. సో ఇంత కాలయాపన జరగడానికి ప్రధాన కారకులు ఎవరు? సో కామెంట్ చేయండి, ప్రార్థించండి. Praise the Lord.